ప్రియమైన వారులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినప్పుడు సింహాసనం వేయబడుతుంది, పాపుల నుంచి నీతిమంతులు వేరు చేయబడతారు, నీతిమంతులు నిత్య జీవానికును పాపులు నిత్య శిక్షకును పాత్రులని రాయబడి ఉంది. కాబట్టి ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడుతుంది. ఈయన పరస్త్రీని ప్రేమించిన వాడు తన భార్యను విడిచి వేరొక స్త్రీని ప్రేమించి అతను నరకంలో వేయబడ్డాడు. ఇక మనం చూసినట్లుగా అయితే ధనము సంపాదించి అన్యాయంగా ఇతరులకు సహాయం చేయక సంపాదించిన వారు నరకానికి వెళ్తారని మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో పాపము చేసిన వారు నిత్య నరకానికి పాత్రులని, ఇలాంటి నరక శిక్ష నుంచి తప్పించడానికి లోకానికి యేసుక్రీస్తుగా దేవుడే కన్యమరి గర్భంలో జన్మించాడని, ఆయన నమ్మిన వారందరికీ కూడా రక్షణ కలుగుతుందని లేఖనం తెలియజేస్తుంది.
जीवन की पुस्तक भी।
జీవగ్రంథం మీద పేర్లు రాయబడిన వారు అనగా ప్రకటన గ్రంథంలో చెప్పినట్లుగా ఎవరి పేరైతే జీవగ్రంథంలో ఉండదో వారు నిత్య నరకం వేయబడతారని చెప్పబడింది. కాబట్టి జీవగ్రంథంలో పేర్లు ఉన్న వారందరూ కూడా నిత్య జీవానికి అర్హులని. ఈయన పేరు జీవగ్రంథంలో ఉంది. ఈయన ఎందుకంటే ధర్మం చేస్తూ వచ్చిన వ్యక్తి. ఈమెను చూస్తూ ఉన్నాం. ఈమె సేవకులకు సహాయం చేసి దేవుని సువార్తను ప్రోత్సహించిన ఈమెను దేవుడు పరలోక రాజ్యానికి చేర్చినట్లుగా మనకు కనబడుతూ ఉంది స్క్రీన్ మీద.
ఏ ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టి, దప్పికొన్న వారికి దాహం ఇచ్చి ఆదుకున్న వ్యక్తులు ఇలాగా పరలోక రాజ్యం వెళ్తారని ఈ ఫిలింలో మనకు చూపిస్తూ ఉన్నారు. ఇలాగ సువార్తను ప్రకటించిన వాళ్ళు, దేవుని నమ్మి విశ్వాసించిన ఈమె కూడా నిజమైన విశ్వాసగా జీవించిన ఆమె దేవుడు పరలోక రాజ్యం కొనుక్కోనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవదూత చేత ఈయన సువార్త నిమిత్తము నిందలను, హింసలను, బాధలను సహించి ప్రభు కొరకు జీవించి వ్యక్తి ఈయన్ని దేవదూతలు పరలోక రాజ్యం తీసుకెళ్తూ ఉన్నట్లుగా మనకు కనబడుతున్నది. ప్రియమైన వాళ్ళారా, రక్షించబడి అనగా ప్రభువును నమ్మి పాప క్షమాపణ పొంది నిత్యజీవానికి వారసులైన వారందరూ ఎత్తబడుతూ పరలోకం నుంచి దూతలతో సైతం ప్రభు వస్తూ ఉండగా కలిసి అందరూ తండ్రి అయిన దేవుని రాజ్యానికి కొనుక్కోబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇదిగో నీతిమంతులు చూసి మీరందరూ కూడా నిత్యజీవానికి వారసులు కండి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళారా, మీ కొరకు సిద్ధపరచబడిన ఆ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకొనుడని లేఖనంలో చెప్పబడిన ప్రకారంగా ఆ మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఒకటి వచనం నుంచి లాస్ట్ వరకు చదవడానికి ప్రయత్నించండి. ప్రియమైన వాళ్ళారా, అందులో విషయాలన్నీ గ్రహించండి, ఆలోచించండి. దేవుడు వాటి ద్వారా మీకు తోచిన విధంగా తోటి మానవులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి, మేలు చేయడానికి ముందుకు రండి. ఈరోజు అనేక మంది మేలు చేస్తూ ఉన్నారు. విజయవాడ వరద బాధితులను ఆదుకుంటూ ఉన్నారు.
వారికి ఆ దేవాది దేవుడు ఇంకా నిండుగా దీవించినగాక. అనేక మంది పాస్టర్లు లేకపోతే అనేక మంది సినిమా హీరోలు లేక మరి రాజకీయ నాయకులు అనబడిన వారు అనేక మంది మంచి మనసు ఉన్న వారందరూ కూడా బాధల్లో ఉన్నవారిని ఆదుకుంటున్నారు. మానవ సేవే మాధవ సేవ. ఒక మనిషికి ఇంకొక మనిషి సహాయం చేయాలి తప్ప దేవుడు వచ్చి సహాయం చేస్తాడని అనుకోవడము చాలా పొరపాటు. ఎందుకంటే మనమే ఈ భూలోకంలో ఉన్నాం, మనమే మనుషులకు సహాయం చేస్తూ ఉండాలి. ఒక మనిషికి మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. మంచి మనసు ధరించుకున్న వాళ్ళని ఆ దేవుడు అనేవాడు, భగవంతుడు అనేవాడు, ఆ పరమాత్ముడు అనేవాడు, సర్వ సృష్టికర్త అనేవాడు చల్లగా చూసి ఆశీర్వదిస్తాడు. వారు ఈ లోకంలోనూ సుఖ సంతోషాలతో జీవిస్తారు, పరలోక రాజ్యమును కూడా పొందుతారని మనం చూస్తూ ఉన్నాం. మంచి మనసు ధరించుకునండి, మంచిగా జీవించండి. మంచి మీరు కోస్తారు. ఏమి విత్తుతాం అదే కోస్తాం. మంచిని విత్తువాడు మంచినే కోయను, చెడుని విత్తువాడు చెడునే కోయను. కాబట్టి అనేక మంది ఈరోజు హైదరాబాద్ చూస్తే డాక్టర్ ఆమెను కూడా పెత్తిలి చెల్లమ్మ అని అక్కని సంబోధించి చాలా బాధ పెట్టి మరణం వరకు తీసుకెళ్ళి ఆమెను చనిపోయినట్లుగా చేసి చాలా హింసించి చాలా బాధాకరంగా చంపినప్పుడు వారిని ఉంచలేదు, వారిని కూడా ఎన్కౌంటర్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు కలకత్తాలో జరుగుతున్న వాటిని బట్టి ఎంతో బాధాకరమైన విషయం. ఆమె ఎంతో అందముగా, ఎంతో మంచి మనసు డాక్టర్గా చేసి అందరి కొరకు సేవ చేయాలని ఆలోచన కలిగి ఉన్న ఆమెని అంతగా బాధ పెట్టారంటే చాలా హృదయం గోచరించిన విషయం, చాలా బాధాకరమైన విషయం. అలాంటి హృదయాలు కలిగిన వారిని వారికి తగిన శిక్ష కూడా ఉంటుంది. కానీ అలా మనుషులు ఒకరికొకరు శిక్షించుకొని భక్షించుకొని బాధ పెట్టే వాళ్ళుగా ఉండక ఒక మానవుడికి ఇంకొక మానవుడే సాటని సాయముగా ముందుకు సాగాలని ప్రభు పేరట మనసిస్తున్నాను.